అందరికీ నమస్కారం. ఈరోజు కథను రచించినది సంయుక్త గారు. కౌసల్య సుప్రజ రామసూర్య అంటూ సుప్రభాతం మోగుతుంది. అమ్మ ఏంటి పొద్దునే ఈ గోల? పిచ్చి మొహం, పొద్దున్నే లేచి సుప్రభాతం వింటూ దేవుణ్ణి పూజిస్తే మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా అమ్మా, మొదలు పెట్టేశావా? ప్రణవి, ఏంటి నువ్వు పెళ్లి కావాల్సిన పిల్లవి, ఇలా ఉంటే రేపు మీ అత్తగారు మమ్మల్ని చాలా మాటలు అంటారు. అసలే ఆమెకు పద్ధతులెక్కువ. అమ్మా ప్లీజ్, నాకు ఇష్టం లేదమ్మా. ఏమిష్టం లేదు? పెళ్ళా లేకపోతే ఆ అబ్బాయి ఇష్టం లేదా? అమ్మా, అభిలాష్ని తప్ప నేను ఎవరికీ ఆ స్థానం ఇవ్వలేను అని నీకు తెలుసు కదా, మరి ఎందుకమ్మా నన్ను ఫోర్స్ చేస్తున్నావు? ప్రణవి, అభికి పెళ్లి జరిగిపోయింది, నువ్వింకా అభిని తలుచుకుంటే ఎలా? నీ లైఫ్లో నువ్వు మూవ్ అవ్వాలి కదా. కానీ అమ్మ, అభికి ఆ పెళ్ళి ఇష్టంతో జరిగింది కాదు, మరి ఎలా అనగానే కళ్ళెత్తి చూసింది సుమిత్ర. ఒప్పుకుంటాను, ఆ పెళ్ళి ఇష్టంతో జరిగింది కాదని, కానీ దేవుడు వేసిన ముడికి గౌరవం కూడా ఇస్తాను. అక్కడ ఉన్న అమ్మాయి కూడా నా బిడ్డలాంటి అమ్మాయి. తను ఇప్పటికైనా సంతోషంగా అభి జీవితంలో భాగం అవ్వాలి. అలా అవ్వాలి అంటే నీకు ఈ పెళ్లి జరగాలి. అంటే అభి సంతోషం కోసం నాకు పెళ్లి చేస్తున్నావు, నా గురించి నీకు అవసరం లేదు అంతేనా? లేదు, ఈ పెళ్లి వల్ల ముగ్గురు జీవితాలను దారిలో పెట్టాలి అనుకుంటున్నాను. నా సమాధానం నీకు విచిత్రంగా అనిపించిందని తెలుసు, కానీ నువ్వు అభికి దూరంగా ఉండటం మంచిది. అమ్మా ప్రణవి, నాకు తెలుసు, అన్నీ అన్నీ తెలుసు. నేను ఓపెన్ అవ్వకముందే నువ్విక్కడి నుండి వెళ్ళు. పెళ్లి కొడుకును కలవడానికి వస్తున్నా అని మీ నాన్నగారికి ఫోన్ చేయి, లేకపోతే నేను నీ విషయాలన్నీ మీ నాన్నతో చెప్పాల్సి వస్తుంది. బెదిరించి నా పెళ్లి చేస్తావా అంటుంది తను. సాక్షి కోసం నేను ఏమైనా చేస్తాను. సారీ సారీ, సాక్షి అభిలాష్ కోసం ఏమైనా చేస్తాను అనగానే కోపంగా అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రణవి. సాక్షి అంటూ పిలుస్తుంది సరస్వతి. సరు, ఏంటి అన్నిసార్లు పిలుస్తావు? సాక్షి ఇంట్లో లేదు, ఆ విషయం మర్చిపోయావా? ఓ అవునండి, నిజమే, సాక్షి ఇంట్లో లేదు కదా, మర్చిపోయా అంటూ మొహమంతా దిగాలుగా పెట్టేసింది సరు. సరు, ఆ అమ్మాయి ఆషాఢమని వెళ్ళి రెండు రోజులు కూడా కాలేదు, నువ్వు ఇలా దిగులు పడితే ఎలా చెప్పు? అది కాదండి, అత్తయ్య అత్తయ్య అంటూ నా చుట్టే తిరిగేది, పూజ కోసం పువ్వులన్నీ సిద్ధం చేసేది, మనసులో అనుకున్న పని చెప్పకముందు చేసి పెట్టేది. కానీ సాక్షి రెండు రోజులు లేకపోతేనే ఇలా ఉంది తనకి. అభి నిజంగా డివోర్స్ ఇస్తే? సరు, ఎందుకలా దిగులు పడతావు? కోడలుగా కాదు, సాక్షి ఈ ఇంటి కూతురుగా ఇక్కడే ఉండేలా చేస్తాను, సరేనా? నువ్వు బాధపడకు. కానీ ఎలా? ఎందుకండి అభికి సాక్షి మనసు అర్థం కావటం లేదు? ఎందుకు వాడు తనకి దూరం కావాలి అనుకుంటున్నాడు? కొన్నిసార్లు దూరమే దగ్గర చేస్తుంది సరు. అంటే సరు, ఈ రెండు రోజులు అభిని గమనించావా? అసలు ప్రణవి ఫోన్ చేసినా ఇంటికి వచ్చినా తనతో ఎక్కువగా ఫ్రీగా ఉండలేకపోయాడు. వాడు సాక్షి విషయంలో ఖచ్చితంగా ఆలోచిస్తాడు అంటుండగానే సాక్షి కాఫీ అంటూ హాల్లోకి వచ్చాడు అభి. సాక్షి సాక్షి అంటుండగా సాక్షి పేపర్ని చేతిలో పెట్టాడు సుందర్ గారు. డాడ్, పేపర్ కాదు, మరి సాక్షి సాక్షి అంటే నేను పేపర్ అనే అనుకున్నా, ఇంకెవరు అంటాడు సుందర్. అదేంటి నాన్న మీ కోడలు అంటాడు అభి. అంటే నీకేం కాదా అంటాడు సుందర్. సైలెంట్గా నిలబడిపోయాడు అభి. అభి అన్న వాళ్ళ అమ్మ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. ఆమె కాఫీ కప్ చేతిలో పెట్టగానే బయట ఉన్న లాన్లోకి వచ్చాడు. కాఫీ ఏంటమ్మా ఇలా ఉంది? టూ డేస్ నుండి పాలు మార్చు, లేకపోతే పౌడర్ మార్చు. అభి, సాక్షి రాకముందు కూడా కాఫీ నేనే కలిపేదాన్నిరా, అవే పాలతో అదే పౌడర్, మార్చాల్సింది పౌడర్ పాలు కాదు, నీ ఆలోచన విధానం అంటుంది. మామ్ అంటాడు అభి. ఎస్ అభి అంటూ అక్కడి నుండి కాఫీ కప్ తీసుకుని వెళ్ళిపోయారు ఆవిడ. సాక్షి అంటూ కళ్ళు మూసుకొని గతంలోకి వెళ్ళాడు అభి. ఎనిమిది నెలల క్రితం అమ్మాయి సాక్షి సాక్షి అంటూ పిలుస్తున్నారు పూజారి గారు. హా పూజారి గారు వస్తున్నా అంటూ గుడిలో కోనేరు నుండి నీళ్ల బిందె తెస్తూ ఆయన చేతిలో పెట్టింది. అమ్మా జమీందార్ బిడ్డవి, రోజు ఈ గుడికి శుభ్రం చేయడం, గుడి అలంకరణ ఇవన్నీ నీకెందుకు తల్లి, మేమింతమంది మే ఉండగా. పర్లేదు పూజారి గారు, మా అమ్మ చేసే పని కదా, ఈ పనులు చేస్తే నాకు అమ్మతో గడిపినట్టే ఉంటుంది. సరే అమ్మా నువ్వెళ్ళు, ఇవాళ ఎగ్జామ్ ఉంది అన్నావుగా, బాగా రాయి, శుభం కలుగుతుంది తల్లి నీకు అన్నాడు పూజారి గారు. సరే పూజారి గారు అంటూ అక్కడి నుండి బయలుదేరి ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోయింది సాక్షి. ఏయ్ సాక్షి సాక్షి ఆగవే అంటూ వచ్చింది రాణి. ఏంటే రాణి అంది సాక్షి. నా సెంటర్ తర్వాతే కదే నీది, నన్ను డ్రాప్ చేసి వెళ్ళవే అంది రాణి. సరే రా అంటూ వెళ్ళిపోయింది సాక్షి. అబ్బా ఫైనల్ ఎగ్జామ్స్కి నీ వెనక నెంబర్ కాబట్టి నువ్వు చూపిస్తే రాసి పాస్ అయిపోయాను. ఇదేమో ఐసెట్, నువ్వు ఎక్కడో నేనెక్కడో రాస్తున్నాం, నాకు భయంగా ఉందే అంది రాణి. పాస్ అవ్వకపోతే ఇంకా అంతే, మా బాబు ఎవడికో ముడిపెట్టేస్తాడు నన్ను. మరి అంత భయం ఉన్నదానివి చదవచ్చు కదే, మనకు అసలు రాని సబ్జెక్ట్ ఇది ఎలా చదవనే, మ్యాథ్స్ అంటే నాకు చెమటలు పట్టేస్తాయి, నీలా నేనేం ఇంటెలిజెంట్ని కాదు కదే అంటుంది రాణి. ఏం కాదులే, బాగానే రాస్తావు, వెళ్ళు, ఆల్ the best అంటూ వెళ్ళిపోయింది సాక్షి. ఎగ్జామ్ అయిపోయాక ఇంటికి చేరింది సాక్షి. ఇంట్లోకి వస్తూనే చైర్లో కూర్చుని కళ్ళద్దాలు తలపై పెట్టుకుని నిద్రపోతున్న బామ్మ కనిపించడంతో బామ్మ అంటూ దగ్గరికి వెళ్ళి పిలిచి పరిగెత్తింది. సడన్గా ఉలిక్కిపడి లేచి, నువ్వా సాక్షి నా బంగారం, ఎప్పుడు వచ్చావు తల్లి, ఎగ్జామ్ బాగా రాసావా? ఆ రాసాను బామ్మ అంటుండగానే జమీందార్ రఘురామయ్య కార్ లోపలికి రావడంతో సైలెంట్గా బామ్మ వెనుక వచ్చి నించుని ఉంది సాక్షి. కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చి కూతురి మొహం చూడకుండా, అమ్మా ఇదిగో ఈ అబ్బాయి పెళ్లి కొడుకు, మరో పది రోజుల్లో. అదేంటి రఘు, అది ఇంకా చదవాలని ఆశపడుతుంటే నువ్వు పెళ్ళి అంటావేంటి? అమ్మా నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను, నువ్వు మాట్లాడకుండా ఆవిడగారిని పెళ్లికి ఒప్పించు అంటూ లోపలికి వెళ్తున్నవాడు ఆగిపోయి, అమ్మా నా ప్రాణమైన భార్యని ఈవిడగారి వల్ల పోగొట్టుకున్న నేను ఈ మాత్రమైనా చదివించానంటే దానికి కారణం నీ మీద గౌరవంతోనే. అదే ఆశతో అడుగుతున్నా, ఈ పెళ్లికి ఒప్పించు తనని. నాన్న అమ్మ ఆకలిగా ఉంది, భోజనం పెట్టు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు రాఘవయ్య.
సాక్షి సాక్షి అంటూ వచ్చింది రాణి. సాక్షి ఏది బామ్మ? హే రాణి, సాక్షి మేడ మీదుంది. ఇంతకీ ఎగ్జామ్ ఎలా రాశావు? సాక్షి ఉంటే బాగా రాసేదాన్ని, కానీ ఏం రాసానో ఎలా రాసానో ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తే గానీ చెప్పలేము అంది రాణి. హహా, ఏడ్చినట్టుంది. సరేలే వెళ్ళు, దాన్ని కూడా ఏదో ఒకటి చెప్పి నవ్వించు, అసలే డల్గా ఉంది అంది బామ్మ. ఏమైంది బామ్మ అని అడిగింది రాణి. ఏం చెప్పమంటావు రాణి, రఘు దానికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు. అయ్యో అదేంటి బామ్మ, పాపం అది బాగా చదవాలి, మంచి కంపెనీలో జాబ్ చేయాలి అనుకుంటుంటే ఇలా ఎలా అంటుండగానే వచ్చారు రఘురామయ్య గారు. ఏమా రాణి, నాన్న ఎలా ఉన్నారు అని అడిగాడు. హా బాగున్నారు అంకుల్ అంది రాణి. హా మీ నాన్నని నన్ను ఒకసారి కలవమను, నీకు మంచి సంబంధం చూశాను, చెప్తాను మీ నాన్నకి అన్నాడు. రాణి మనసులో, హా తొక్కలో ఈయన వెధవ పైత్యం మ్యారేజ్ బ్యూరో పెట్టుకున్నాడా ఏంటి, చస్తే ఈయనను మా నాన్నను కలవనివ్వను, అసలే మా బాబు ఎప్పుడెప్పుడు నన్ను గెంటేయాలా అని చూస్తున్నాడు, ఆ కిషోర్ గాడేమో ఇంకా సెట్ కాలేదు, దేవుడా అని మనసులో అనుకుంటుండగానే ఏమ్మా అని రఘు అడిగేసరికి సరే అంకుల్ అంటూ అక్కడి నుండి మేడ మీదికి పరిగెత్తింది. మేడపై కళ్ళ నిండా ఉన్న నీళ్లతో ఆకాశంలోకి చూస్తూ ఉంది సాక్షి. అమ్మా ఎందుకు వదిలి వెళ్ళవమ్మా నన్ను అంటూ కళ్ళు మూయగానే కంటిలోని నీళ్లు బయటకు వచ్చి భూమాతను తాకేశాయి. సాక్షి అంటూ రాణి సాక్షి భుజంపై చెయ్యి వేసేసరికి రాణిని హత్తుకుని ఏడ్చేసింది సాక్షి. ప్లీజ్ సాక్షి ఏడవకు, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరగకుండా చూస్తాను, ప్లీజ్ ఏడవకు అంటుంది రాణి. వద్దు రాణి, నాన్నకి ఈ విషయం తెలిస్తే ఇంకా అంతే. అలా అని ఈ పెళ్లి చేసుకుంటావా? మనసులో ఉన్న కోరికలు చంపుకొని ఇలా వద్దు సాక్షి, వద్దు ప్లీజ్, నా మాట విను నేను అంటుండగానే రాణి ఉండని వదిలే, ఏదైనా గీత ఉండాలి. హా ఇంకా ఏంటి ఇంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నావు అంది రాణి. బాధగా అనిపించింది, కానీ నాన్నకు నచ్చిన అబ్బాయిని చేసుకోవడానికి నాకు ఏం అభ్యంతరం లేదులేవే, వదిలే. కనీసం ఆయన చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అన్నా ఆయనకు నా మీద కోపం పోవచ్చు అంది సాక్షి. కట్ చేస్తే సిబిఐటి క్యాంపస్. విజు అభిని చూసావా అంటూ వచ్చి కూర్చుంది ప్రణవి. లేదే, వాడింకా క్లాస్ నుండి రాలేదు. అదేంటి అక్కడ ఏం చేస్తున్నాడు? లలితకి ఏదో డౌట్ అంటే క్లియర్ చేస్తున్నాడు. ఏంటి లలితకు డౌట్ క్లియర్ చేస్తున్నాడా అంటూ సడన్గా లేచి క్లాస్ వైపు పరిగెత్తి వెళ్ళింది. ఏమైంది దీనికి? వాడు డౌట్ క్లియర్ చేస్తే దీనికేంటి అనుకుంటూ వాళ్ళ క్లాస్ వైపు వెళ్ళాడు. అభిలాష్ డౌట్ క్లియర్ చేస్తుంటే అభి కళ్ళలోకి చూస్తూ ఉంది లలిత. వెంటనే తన నెత్తి మీద ఒకటి ఇచ్చేసరికి ప్రణవిని చూసి కోపంగా, ఏంటి చదువుకుంటుంటే? ఆహా నువ్వు ఎవరిని చదువుతున్నావో నాకు అర్థమయ్యే నీ నెత్తిపై ఒకటిచ్చాను గాని అంత సీన్ లేదక్కడ. ఫోర్ ఇయర్స్ నుండి నాకే ఓకే చెప్పలేదు, నువ్వు ట్రై చేసి వేస్ట్ కానీ బయలుదేరు అంది కఠినంగా. ప్రణవి వైపు కోపంగా ఒక చూపు విసిరి thanks అభి అంటూ అభి చేతిలో బుక్ తీసుకుని వెళ్ళిపోయింది. హే ఏంటి ప్రణవి నువ్వు పాపం డౌట్ అని అడిగిన అమ్మాయిని ఏవేవో మాటలని పంపేశావు అంటూ బ్యాగ్ సర్దుకొని వెళ్తున్న అభికి అడ్డంగా నించొని మళ్ళీ ఎప్పుడు వస్తావు కాలేజ్కి అంది ప్రణవి.
చూస్తా వీలు చూసుకొని. తెలుసుగా కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పటి నుండి రెండు బ్యాలెన్స్ చేయాలి అని చూస్తున్నా, కానీ చూద్దాం. కోప్పడకు, మన సంగతి అని అభి వైపు చూసింది ప్రణవి. నాలుగు సంవత్సరాల నుండి ఒకే క్వశ్చన్ అడుగుతున్నావు, నేను ఒకే ఆన్సర్ చెబుతున్నాను. నో ప్రణవి, నువ్వు నా ఫ్రెండ్వి అంతే అన్నాడు అభి. వేరే ఎవరైనా ఉన్నారా నీ మనసులో అని అడిగింది ప్రణవి. లేదు, ఇప్పటికింకా నా దేవత ఎదురుపడలేదు. తను ఎదురుపడితే వెంటనే అంటూ నవ్వుతూ ఆగిపోయాడు. హా ఏంటి వెంటనే అంది కంగారుగా ప్రణవి. తాళి కట్టేస్తా అన్నాడు Abhi. Bye Pranavi, board meeting ఉంది, I have to leave. వెళ్ళిపోయాడు అభి. అభి వెళ్ళిన వైపు చూస్తూ, ఏం చేస్తే నీకు నేను నచ్చుతానురా, నీకు ఎలా ఉంటే నచ్చుతాను అని అడిగినా చూసిన వెంటనే కనెక్ట్ కాలేదు నువ్వు నాకు అని చెప్పావు. ప్లీజ్ అని నా ప్రేమ నీకు ఎలా అర్థమవుతుంది, ఏం చేస్తే అర్థమవుతుంది అనుకుంటూ అక్కడే నిలబడిపోయింది. అభినందన కన్స్ట్రక్షన్ ఆఫీస్. ఏంటి రామారావు గారు ఇది, ఒక పాతికేళ్ల కుర్రాడి కోసం అరగంట వెయిట్ చేపిస్తున్నారు. మాకు పని లేదనుకుంటున్నాడా ఏంటి మీ సీఈఓ? లేదు సార్, సార్ వచ్చేశారు. ఫారెన్ డెలిగేట్ మీటింగ్ కూడా ఈవేలే కావడం అంటుండగానే డోర్ ఓపెన్ చేసిన సౌండ్ విని హో సారీ సారీ మీటింగ్ స్టార్ట్ చేద్దామంటూ చైర్లో కూర్చొని హా చెప్పండి ఏంటి కొత్త ప్రపోజల్? అదే అభి, మన జూబ్లీ హిల్స్ అంటుండగానే అభి ఆయన మొహాన్ని సీరియస్గా చూసేసరికి ఆయన సైలెంట్ అయిపోయారు. చూడండి, నేను ముందే చెప్పాను, అక్కడ ఉండే స్లమ్ ఏరియాని మనం ఖాళీ చేయించడం మంచిది కాదు అని. చాలామందిని రోడ్డున పడేసి మనం కట్టే కట్టడం నిలబడుతుంది అని ఎలా అనుకున్నారు? మంచి పని చేయకపోయినా పర్లేదు, కానీ హాయిగా జీవిస్తున్న వాళ్ళ జీవితాలు అంధకారంలో మాత్రం నెట్టేయకండి. నేను ఈ ప్రపోజల్కి ఒప్పుకోను. అండ్ మీరు చేయాలి అని మొండిగా ఉంటే నేను సీఈఓ అభిలాష్ అనే సంగతి మర్చిపోయి రౌడీ అభిగా మారాల్సి వస్తుంది. నా సంగతి ఎవరికి తెలిసినా తెలియకపోయినా హరి అంకుల్ మీకు బాగా తెలుసుగా నా గురించి, జాగ్రత్త, మళ్ళీ ఇంకోసారి ఇలాంటి ఆలోచనలు చేయకండి. గెట్ లాస్ట్ ఎవ్రీబడి అంటూ అరిచేశాడు. అందరూ అక్కడి నుండి కోపంగా బయటికి వెళ్ళిపోయారు. కోపంగా అక్కడే సీట్లో కూర్చుండిపోయాడు అభి. అక్కడే ఉండి అభిని చూస్తున్న సత్యం గారు అభి అని పిలిచేసరికి హా అంకుల్ చెప్పండి అన్నాడు. అభి, ఎంజాయ్ చేయాల్సిన వయసులో నీకు ఈ బాధ్యత బరువుగా అనిపిస్తుంది కదా అన్నాడు. లేదు అంకుల్, బాధ్యత బాధ్యతే అవుతుంది కానీ బరువు కాదంకుల్. నాన్న హెల్త్ కండిషన్ చూసే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అండ్ I like it. పర్లేదు, బిజినెస్ అన్నాక టెన్షన్ కామన్. హా వయసు చిన్నది కానీ నీ ఆలోచన విధానం చాలా గొప్పది అభి అన్నాడు అంకుల్. Thanks uncle, నేను ఇంటికి వెళ్తున్నా అంకుల్ అంటూ అక్కడి నుండి బయలుదేరాడు అభి. హలో అభి, నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నానురా, కొంచెం నన్ను పిక్ చేసుకో. అమ్మా మొన్నే కదా షాపింగ్ చేశావు, మళ్ళీ షాపింగ్ ఏంటి అన్నాడు అభి. అరే మా ఆయన సొమ్ము నేను ఖర్చు పెట్టుకుంటే నీకెందుకురా నొప్పి, నోరు మూసుకొని రా అని ఫోన్ పెట్టేసింది సరస్వతి.
అబ్బో సరు డార్లింగ్కి కోపం వచ్చినట్టుంది అని షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఆపాడు. ఫోన్లో మాట్లాడుతూ లోపలికి నడుస్తూ చూసుకోకుండా ఒక అమ్మాయికి డాష్ ఇచ్చాడు. ఆ అమ్మాయి కింద పడబోతుంటే చెయ్యి పట్టుకుని పైకి లాగడంతో అభి మొహానికి ఎదురుగా వచ్చి కళ్ళు మూసుకొని అభి మీద పడకుండా కంట్రోల్ చేసుకుంటున్న ఆ అమ్మాయి మోము చూసి అభి ఫ్లాట్ అయిపోయాడు. కలువ పూల వంటి కన్నులతో, భయంతో ఎరుపెక్కిన బుగ్గలతో, భయానికి అదురుతున్న దొండపండు లాంటి పెదాలను ఎక్కడ కింద పడిపోయానన్న టెన్షన్తో గట్టిగా ఊపిరి పీలుస్తూ అతగాడు ఏమంటాడో ఏమో అన్న భయం ఆ మోములో కనిపిస్తుంటే కంగారుగా సారీ సారీ అంటూ అతని చెయ్యి నుండి చెయ్యి విడిపించుకొని ముందుకు వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. తను వెళ్ళిన వైపే చూస్తూ నా దేవత అన్నాడు అభి. ఆ తర్వాత ఏం జరిగిందో, అభి చూసిన ఆ అమ్మాయి ఎవరో, ఆ అమ్మాయినే అభి పెళ్లి చేసుకుంటాడో లేదో అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.